ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మెయిట్స్ కానీ మీ వైఫ్ ని ఎప్పుడు చూసా ఉన్నారు వెనస్డే ఈవినింగ్ చూశారట డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళేటప్పుడు రేపు పొద్దున్న ఎన్నింటి రావాలని నా వైఫ్ అడిగాడట ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట ఆ తర్వాత ఎవరు తనను చూసినట్లేదు ఆ రోజు మీరు ఎక్కడున్నారు సార్ హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ మీటింగ్ అని వెళ్ళాను లాస్ట్ ఫోన్ మీ వైఫ్ కి ఎప్పుడు చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుండదని ఎవరికి చెప్పలేదు ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను సో వివాహం ఎన్నేళ్ళైంది ఫోర్ ఇయర్స్ కిడ్స్ ఇంతవరకు వద్దని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాం నవ్వు అరెడ్ ప్లాన్ మీ వైఫ్ కి హాబీస్ పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా తను పెద్ద క్రికెట్ ఫ్యాన్ ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేయర్ కూడా చేస్తుంది అంత పిచ్చి ఓ మీ వైఫ్ కి దేవుడు అంటే అంత నమ్మకమా యా సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది కొన్ని సమయాల్లో లైఫ్ లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ అడిగి తీసుకుంటుంది ఏ చర్చ్ విల్లివాకం సెంట్ థామస్ చర్చ్ ఆ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు యా మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా ఐ జస్ట్ గాట్ టు నో ఇట్ థ్యాంక్స్ ఫర్ యూర్ కోఆపరేషన్ విల్ గెట్ బ్యాక్ టు యూ షార్ట్లీ థ్యాంక్ యూ అంత స్ట్రాంగ్ గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్ జెసికాని పోయిన బుధవారమే ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు సార్ సెంట్ థామస్ చర్చ్ ఫాదర్ జోసెఫ్ మర్డర్ గురువారం నాడు జరిగింది అందులోనూ ఫాదర్ జోసెఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోలు చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు అది చేసి కానీ ఎందుకు కాకూడదు సార్ రండి సంశం కూర్చోండి విజయ్ ఎస్ సార్ ఫాదర్ డెత్ కేసు వీరే డీల్ చేస్తున్నారు హలో సార్ హలో విజయ్ హ్యాండిల్ చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో పాప క్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకి అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చేమో అని అనుమానం ఉండొచ్చు సార్ మనం అలా అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో బయటకు వెళ్లిన వాచ్మెన్ దగ్గర నుంచి బెల్లు కొట్టేవాడి వరకు అనుమానించాలి ఇట్ ఇస్ సింపుల్ ఒక చర్చి ఫాదర్ గా వారి సర్వీస్ కి వంక పెట్టలేము కానీ వారి పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగిన మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది ఆపరేషన్ ఖర్చులు చేసిన అప్పులు వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు సూసైడ్ అంటానికి కావాల్సిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి ఈ కేసు గురించి మీ ఒపీనియన్ ఏంటి నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్స్ ఎలా చెప్పగలుగుతున్నారు ఆయన పర్సనల్ లైఫ్లో ఎలాంటి వారైనా కావచ్చు కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్ గా జీవించేవారట అంత స్వచ్ఛమైన క్రిస్టియన్ గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్ లో ఎప్పుడూ ఎప్పుడు అనుకోరు పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారింట్లో చేసుకుని ఉండేవారు వారు ఆ పని చేయలేదు ఫాదర్ కన్నా ఎక్కువగా బైబిల్ బైబుల్ ఉన్నారు దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్ మరి ఇంకేంటి సార్ దివ్య దృష్టి అన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు ఈ కేస్ కూడా వీరికి అప్పగించండి ఎస్ స్టీఫన్ నేను అదే మంచిదనుకుంటున్నాను దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు సార్ ఏంటి సార్ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని వీరికి అప్పచెప్పండి విజయ్ సార్ ఫాదర్ కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు ఆయన మీకు హెల్ప్ గా ఉంటారు కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు చూసుకోండి ఐ హ్యాండిల్ ఇట్ సార్ థ్యాంక్ యూ పుట్టే తీస్తాడు వేడి పుట్టే తీరుస్తాడు నిజమైతే గెలిపిస్తాడు యేసు అనుకోండి ఫాదర్ హైటు వెయిటు మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోషన్లో కూర్చుని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంషన్ లేచినట్టు టాంకి ఎగ్గం కాదు అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించట్టు కంగారు పెట్టారు కదా సార్ ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కాకపోతే ఒకటి ఫాదర్ నో మోరు ఐ మెస్ మోరు దట్ ఈస్ ద డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టే కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే భామతి విషయమా తెలిసే ఛాన్స్ లేదే నా ప్రమోషన్ విషయమా మనకంత సీన్ లేదే ఆంటోనీ నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది ఏళ్ళకి పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్తో ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చర్చకు వస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థన ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ కాలం చేశారు ఆ రోజు స్పెషల్గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసూంటిది ఏం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్ తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒకరోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజున బిడ్డకు ఒళ్ళు ఇంటికి ఇంటికెళ్ళిపోయినయ్యా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా లేదయ్యా ఈరా అడగలేదయ్యా ఏమో అడిగితేనే చెప్తావా అడగబాక చెప్పవా ఐ ఎమ్ ఎగ్జిక్ట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత నాకు అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎక్కడ పని చేస్తోంది The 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 wheels wheels on on bus bus go go round round, round round, round round, round round, and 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 all way to ఇంతా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు కారిడార్లో వెయిట్ చేస్తున్నారే సరే వస్తానండి చెప్పు వయసులో పిల్లలు అన్నాక ఇలాగ చేస్తుంటారు చేస్తుంటారులేండి కానీ రేపు పెద్దయ్యాక మదర్ తిరుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామ నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేరండి అది వస్తుంది తనే గీత వేరు వరకే నూరు తిరిస్తే రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నేను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మాస్టర్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్ గుర్తు అంతలోనే మధ్యంతర నీకులా వాటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ వోటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించి ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారస్గా స్టూడెంట్ చదువుకుంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసిందా మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లో వచ్చేసారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు ఆ డెడ్ బాడీని చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు చేస్తుంటే మీ కుక్కలు వచ్చేవి ఏంటి బెదిరిస్తున్నారా బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్ళారు ఎందుకు పొద్దున్నే వెళ్ళారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్ గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా ఇన్వెస్టిగేషన్ లో ఇంటర్ వల్ల సార్ అదే గీత మళ్ళీ చూసారండి ఆ మసరాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీతగారు ఉన్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ఇంతకు ముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళా మళ్ళీ దీనికి ఏం లేదు ఏసీ కొత్త ఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ చెప్తుంది ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో చాకి సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మనం స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది ఇన్ కేస్ అని తెలియగా తీసుకోకండి సార్ ప్రోగ్రెస్ తెలియాలి ఓకే సార్ మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియన్ని కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండక్ ఎప్పుడు వెళ్తున్నారు వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలనుకున్నాను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కొచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఫార్టీ నేను చర్చ్కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే నీ కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు అంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా బండిని చర్చ్కి లెఫ్ట్లో పార్క్ చేశారా రైట్లో పార్క్ చేశారా సైడ్ స్టాండ్ వేసారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్ సమయం సైడ్ స్టాండ్ వేసాను లాక్ చేశారా చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేసుకి లింక్ ఏంటబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవును అక్కడ ఒక కార్ ఉన్నట్టే అనిపిస్తుంది ఇది చెప్పలేదే కదా చెప్పే ఈ కార్ ఏమో చూడండి ఇటువంటిది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చే కంగారులో ఎట్టి నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్కి అందడం లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ తీశాక మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ ఉందా అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కొచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనివే నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా మీరే ఇలా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం లేదు అవుతున్నారు ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్ నేను కేసు గురించి అన్నాను అదే సార్ నేను అన్నది కేసుకి బాగా కోఆపరేట్ చేస్తాను మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేరెంట్స్ సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మీక్స్ ఇట్ డాక్టర్ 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 సో మచ్ డేస్ సంతోషకరమైన వెంటనే నాకు తెలియట్లేదు దేవుడి కాస్త ఆలస్యంగా ఇచ్చాడు అంతే నేను నా భార్యని ఎలా చూసుకోవాలి మన పెద్దవాళ్ళు చెప్పందా కొత్తగా నేను చెప్పేది ఏముంది బట్ డాక్టర్ నేను ఇప్పుడు ఏమి చెప్పను ఈ ఆనందంలో చెప్పిన అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మా కన్నా అమ్మానాన్ని ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తన కన్సీవ్ అయిందట నేను బాబుని కాబోతున్నాను రా ముందు నోరు తీపి చేసుకో నువ్వు బాబాయ్ కాబోతున్నావు రారా నేను సంతోషం పట్టలేకపోతున్నాను పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మ నాన్న పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులో ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులో సంతోషంగా ఉన్నాయి చూడు అది నాకు ఇటీవ ఏంట్రా మరింత పెద్ద డేలా చదువుతున్నావు ఇన్నేళ్లుగా నువ్వు వదిన దగ్గర అవుతాను డైలాగ్సా దుర్మార్గుడా నీతో మాట్లాడటమే తప్పురా సరే సరే ఇంతకి ట్రీట్ ఎక్కడో ప్లాన్ అండ్ చేసాబరా అని మనసేరా బాయ్ బాయ్ అసలేం కావాలి మీకు కేసు విషయంగా మిమ్మల్ని చూడాలి మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకు వచ్చి నుంచి చూడొచ్చనే మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు ఆ కేసు విషయంగానే హత్య చేస్తుంటాననే కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు నూరైనా మీరు ఈ కేసు పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం క్లూ అక్కర్లేదు ఓ పెద్ద క్లూనే కావాలి సార్ ఇప్పుడు ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జస్టిక్ గారిని కన్ఫర్మ్ చేశారు పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయిన వల్ల సీన్ ఆఫ్ క్రైమ్ లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ ఓకే తన హస్బెండ్ ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ సార్ పోస్ట్ మార్టం జరుగుతుంది ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ బాడీ పూర్తిగా వల్ల ఇక్కడ కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో ఇంటెన్స్ అని కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాలను క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపాలు వచ్చిన జెస్సీ ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెసికా మాత్రమే తెలిసిన నిజం ఇంకెవరికో తెలిసింది ఎక్స్క్యూజ్ మీ సార్ ఫిజికల్ గుండ్ కాజ్ ఆఫ్ డెత్ మీరు చూసారంటే ఎడం చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ And one more important thing, sir. టైం ఎంతైంది చూడు చెప్తా సార్ మినిస్టర్ లైన్ ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు వేస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను అయ్యగారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం అలా పెట్టుకున్నావంటే తట్టుకోలేకపోతున్నాను ఇప్పుడు ఏమైందిని తప్పు కదమ్మా నువ్వేమన్నా కావాలని చేసావా అట్టా కళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో నేను వెళ్ళు అలాగే రిఫ్రెష్ అయ్యారా త్వరగా రా మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది అర్థమైందా మీ ఆశీర్వాదం లేదు మనవళ్లేడు అని తగ్గలవ్యా ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గర బాగున్నాను సార్ ఇలా రా చెప్పండి ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలట్టుపోతున్నావు మరి నీ కోడలేదయ్యా చెప్పండి బాత్రూమ్కి చూడరా అలాగేనన్నా ఇప్పుడే వస్తానయ్యా ما هو